భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కిసాన్ మోర్చా శాఖ పిలుపు మేరకు జగిత్యాల జిల్లా కేంద్రంలోని కలెక్టర్ ఆఫీస్ ముందు రైతు సత్యాగ్రహ దీక్ష చేపట్టారు. రైతు సత్యాగ్రహ దీక్షలో పాల్గొన్న రాకేష్ రెడ్డి రాష్ట్ర ప్రభుత్వంపై విరుచుకుపడ్డారు. కేంద్రం అనేక రైతు సంక్షేమ పథకాలను ప్రవేశపెట్టి రైతులకు బాసటగా నిలిచిందని తెలిపారు. ఎరువులపై కోట్ల రూపాయల సబ్సిడీ అందిస్తుందని తెలిపారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీ మేరకు రెండు లక్షల రుణమాఫీ, పదిహేను వేల రైతు బంధు హామీలను నెరవేర్చాలని రాష్ట్ర కార్యవర్గ సభ్యురాలు బోగా శ్రావణి డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఆర్మూర్ ఎమ్మెల్యే పైడి రాకేష్ రెడ్డి, రాష్ట్ర కార్యవర్గ సభ్యురాలు బోగ శ్రావణి, జిల్లా అధ్యక్షులు పైడిపల్లి సత్యనారాయణరావు, జిల్లా కిసాన్ మోర్చా అధ్యక్షులు కోడిపల్లి గోపాల్ రెడ్డి, వివిధ మోర్చా నాయకులు, ప్రజా ప్రతినిధులు మరియు కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు.
మా ప్రధాన డిమాండ్ ఉత్తర తెలంగాణ ప్రత్యేకంగా మిస్టర్ రేవంత్ రెడ్డి, దొరికినోడు దొరికినట్టు దోచుకుంటాను కారణం తెలంగాణ కాంగ్రెస్ వచ్చింది. ఐదు వేల ఐదు వందల కోట్లు నెలలో కొండపోతావా? జగిత్యాలకు ఎంత ఇచ్చావు? ఐదు కోట్లు ఇచ్చావా? కరీంనగర్కి ఇచ్చావా ఐదు కోట్లు? రైతులకు ఇచ్చావా ఐదు కోట్లు? లేరా? మా దగ్గర ప్రాజెక్టులు లేవా? మా దగ్గర భూములు లేవా? మా దగ్గర రైతులు లేరా? రెండు వేల తొమ్మిది వందల నలభై ఐదు కోట్లు నెల రోజుల్లో తీసుకెళ్తావా? పదిహేను రోజుల బడ్జెట్ ఎస్టిమేషన్ చేస్తావా ఐదు వందల కోట్లు? ఎవడు అడిగేవాడు లేడా? అందరి పని ఇప్పుడు ఒక్కొక్కరు ఎట్లా అవుతుంది తిహార్ జైల్లో? మీకు కూడా అన్ని రకాలుగా రూమ్స్ రెడీ చేసి పెడుతుంది. ఎవడెవడైతే అవినీతి చేస్తాడో, తెలంగాణను దోచుకుంటాడో, తెలంగాణ రైతులను పట్టించుకోడో అందరికీ త్వరలోనే ఈ పార్లమెంట్ ఎన్నికల తర్వాత చట్టం తన పని తను చేసుకోపోతుంది. దాచబెట్టిన కేసులు, డబ్బులతో ఆపుకున్న కేసులు ప్రత్యేకంగా మళ్ళీ మిమ్మల్ని చట్టం వెంటాడుతుంది. కాబట్టి దయచేసి ఎన్ని రోజులు ఉంటారు, ఎన్ని మాసాలు ఉంటారు, అప్పటి వరకు ఈ రైతుల కన్నీళ్లు తోడడానికి ప్రయత్నం చేయండి. మేము ప్రతిపక్ష పార్టీగా, ప్రతిపక్ష ఎమ్మెల్యేగా చెప్తున్నాం, ఎక్కడికి పిలిస్తే అక్కడికి వస్తాం, ఎక్కడికి రమ్మంటే అక్కడికి వెళ్తాం. కానీ ఎయిర్పోర్ట్ నుంచి చుక్కు కూడా పోకు, ఎయిర్పోర్ట్ నుంచి వరంగల్ పోదాం, ఎయిర్పోర్ట్ నుంచి కరీంనగర్ పోదాం, ఎండిపోయిన పొలాలు.